దర్శి నగర పంచాయతీలోని 17వ వార్డులో మంగళవారం చేపట్టిన గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంకు ప్రజల నుంచి విశేష స్పందన కనబడుతుంది. మంగళవారం దర్శి శాసనసభ్యుడు డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ 17వ వార్డులో నాయ బ్రాహ్మణ బజార్, ఆంజనేయ స్వామి వీధి, పాత ప్రశాంత స్కూల్ బజార్, పడమటి బజార్, ముస్లిం బజార్లో రెండవ రోజు గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ ప్రాంత మహిళలు ఎర్రనీటితో దిష్టి తీసి బొట్టు పెట్టి శాల్వా కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు. పాత ప్రశాంత స్కూల్ ప్రజలు మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేయమని కోరగా ఇంటింటికి కుళాయి పథకం ద్వారా త్రాగునీటి సమస్యలను తీరుస్తామని హామీ ఇచ్చారు. పడమట బజార్లో ఉన్న మహిళలు విద్యుత్ స్తంభాలు వేసి లైట్లు వేయమని కోరగా కొంతమంది మహిళలు ఇంటి స్థలాలు ఏర్పాటు చేయాలని, ఉన్న స్థలాలకు కాలనీలు మంజూరు చేయాలని, వికలాంగులకు పెన్షన్లు, వితంతు పెన్షన్లు మంజూరు చేయాలని కోరగా కొత్తగా దరఖాస్తు పెట్టుకున్న వారికి సెప్టెంబర్ నెలలో పెన్షన్ మంజూరు అవుతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కుమిత మంజిరెడ్డి, వెన్నపూస వెంకటరెడ్డి, సానికొమ్మ తిరుపతి రెడ్డి, జేఎస్వి కన్వీనర్ ఎదురు కోటిరెడ్డి, కట్టెకోట హరీష్, గంజి వెంకటేశ్వరరెడ్డి, పాణ్యం రెహమాన్, పాణ్యం హుస్సేన్, వేమిరెడ్డి చెన్నారెడ్డి, ఎదురు శ్రీనివాసరెడ్డి, ఎర్రయ్య, మిల్లర్ బుజ్జి, గోలపాటి అచ్చయ్య, పాణ్యం మజును, కొర్రె సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.